మన భారతదేశం ఈ సంవత్సరం ప్రారంభం నుంచి ఇప్పటికే ఇలాంటి ఎన్నో విజయాలు సాధిస్తోంది. భారతదేశం యొక్క స్టార్టప్లు మరియు రక్షణ అభివృద్ధి గురించి ప్రపంచ మార్కెట్లో చర్చలు ఆగటం లేదు. ఎందుకంటే భారతదేశం కొన్నిసార్లు ఇతర దేశాల ఓడరేవులు మరియు విమానాశ్రయాలపై నియంత్రణను స్వాధీనం చేసుకుంటోంది. అలాగే కొన్నిసార్లు రక్షణ ఆయుధాలను సరఫరా చేస్తోంది. ఇక తాజాగా భారత్ మరో చారిత్రాత్మక విజయాన్ని సాధించింది. దీనిపై భారత్లోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఈ మధ్య జరిగిన నివేదికల ప్రకారం భారతదేశం దేశీయంగా మొట్టమొదటి మానవ రహిత UAV బాంబర్ను అభివృద్ధి చేసింది. ఇది అమెరికన్ డ్రోన్ల కంటే 10 రెట్లు తక్కువ ఖర్చుతో తయారు చేయబడింది. అలాగే బెంగళూరుకు చెందిన స్టార్టప్ పూర్తిగా స్వదేశీ తయారు చేసినటువంటి ఈ బాంబర్ UAV భారతదేశపు అత్యుత్తమ స్టార్టప్ల ద్వారా ఇతర దేశాల దృష్టిని ఆకర్షించింది. నిజానికి రక్షణ ఆయుధాల కోసం ఇతర దేశాలపై ఆధారపడాల్సిన అవసరం లేకుండా రక్షణ రంగంలో భారత్ రోజురోజుకు తన స్వావలంబనను పెంచుకుంటోంది. అయితే ఇప్పటి వరకు భారతదేశం అభివృద్ధి చేస్తున్న బాలిస్టిక్ క్షిపణులు మరియు ఫైటర్ జెట్లతో పాటు వాయు రక్షణ వ్యవస్థలు వంటి ఇతర ఆయుధాలు కూడా చేర్చబడ్డాయి. కానీ ఇప్పుడు ఇందులో బాంబు దాడి చేయగల డ్రోన్ కూడా చేర్చబడింది. అలాగే ఈ మధ్య నివేదికల ప్రకారం భారతదేశం రక్షణ రంగంలో గొప్ప విజయాన్ని సాధించింది. ఎందుకంటే అనేక సంవత్సరాల ప్రయత్నాల తర్వాత భారతదేశం తన మొదటి స్వదేశీ బాంబర్ UAV మానవరహిత వైమానిక వాహనాన్ని పొందింది. ఇది మానవరహిత విమానం మరియు దాని పేరు FWD 200Bగా ఉంచబడింది. బెంగళూరులో జరిగిన ఒక ఈవెంట్లో ప్రపంచానికి దాని మొదటి గ్లింప్స్ కూడా లభించింది. దీని అభివృద్ధి గురించి చెప్పాలంటే బెంగళూరుకు చెందిన Flying Wheel Defence and Aerospace Technology అనే స్టార్టప్ కంపెనీ దీనిని తయారు చేసింది. ఈ UAV యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది పూర్తిగా భారతదేశంలో నిర్మించబడింది. కాబట్టి ఇది భారతదేశానికి రక్షణ భాగాలలో స్వీయ విశ్వాసం కోసం ఒక ముఖ్యమైన అడుగుగా పరిగణించబడుతుంది. అలాగే ఇది అమెరికన్ MQ-9 predator డ్రోన్తో పోల్చబడుతోంది. ఇది భారతదేశం యొక్క FWD 200B కంటే 10 రెట్లు ఎక్కువ ధరతో ఉంది. ఎందుకంటే ఒక అమెరికన్ MQ-9 predator drone ధర సుమారు 2250 కోట్ల రూపాయలు. అయితే భారతదేశ స్వదేశీ UAV కేవలం 25 కోట్ల రూపాయలు మాత్రమే. అలాగే భారతదేశ స్వదేశీ UAV తయారు చేయబడినప్పటికీ లేదా ధర పరంగా ఇది అమెరికన్ డ్రోన్ MQ-9 కంటే 10 రెట్లు తక్కువ ధరని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. కానీ ఫీచర్స్ పరంగా అమెరికన్ డ్రోన్లతో పోలిస్తే ఇది చాలా అధునాతనమైంది. దీంతో పాటు ఇది AI యొక్క అనేక లక్షణాలను కూడా కలిగి ఉంది. ఇది లేజర్ గైడెడ్ బాంబులు మరియు చిన్న క్షిపణులతో శత్రు స్థానాలపై సులభంగా దాడి చేయగలదు. ఈ విషయంలో భారత్ పురోగతిపై పలు దేశాల్లో ఉద్రిక్తతలు పెరుగుతున్నాయని భారత శాస్త్రవేత్తలు చేతులు కలిపిన విషయంలో భారత్ విజయం సాధించడాన్ని ఏ దేశం అడ్డుకోలేదని పలు దేశాలు ఇప్పటికే చెప్తున్నాయి. ఈ UAV అనేది మానవ రహిత వైమానిక వాహనం. అతిపెద్ద డ్రోన్ లాగా ఉంటుంది. అయితే ఇది ఆయుధాలను ఆకాశంలో ఎత్తుకు తీసుకెళ్లి వాటిని కాల్చగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. అంటే ఇది ఒక రకమైన సైనిక డ్రోన్ అని అర్థం చేసుకోవచ్చు. కానీ దాని వేగం మరియు నెట్వర్క్ సామర్థ్యం చాలా ఎక్కువ. ఇప్పటి వరకు మిలిటరీ డ్రోన్లు, యుఏవీల తయారీ విషయంలో అమెరికాతో పాటు టర్కీ, జపాన్, చైనా వంటి దేశాల పేర్లు తెర మీదకు వచ్చాయి. అయితే స్వదేశీ బాంబర్ యుఏవీలను అభివృద్ధి చేసే సాంకేతికత కలిగిన వాటిలో ఇప్పుడు భారత్ కూడా చేరింది. అంటే భారత్ విజయం సాధించిన తర్వాత రక్షణ ఆయుధాల కోసం భారత్ ఇతర దేశంపై ఆధారపడాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పారు. కొద్ది నెలల క్రితమే భారత్కు 31 MQ-9 predator డ్రోన్లను సరఫరా చేసే ఒప్పందాన్ని అమెరికా ఆమోదించింది. గత ఏడాది ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా పర్యటన సందర్భంగా ఈ డీలు ప్రకటించారు. భారతదేశం మరియు అమెరికా మధ్య ఒప్పందం ప్రకారం 31 డ్రోన్లతో పాటు భారతదేశం అనేక ఇతర ఆయుధాలు కొనుగోలు చేయాల్సి ఉంది. మొత్తం డీల్ అంచనా వ్యయం దాదాపు $4 బిలియన్, అంటే దాదాపు 32,000 కోట్ల రూపాయలు. కానీ ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మనం అమెరికా నుంచి MQ-9 డ్రోన్లను డెలివరీ చేయడానికి ముందు భారతదేశం యొక్క startup company Flying Wave Defence మరియు ఏరోస్మిత్ అమెరికన్ డ్రోన్లతో పోలిస్తే ఫైర్ పవర్ మరియు కెపాసిటీ పరంగా వెనుకబడి ఉన్నాయి. అయితే ఇప్పుడు భారతదేశంలో FWD-200B వంటి సమర్థవంతమైన స్వదేశీ పోరాట వాహనం ఉంది. కాబట్టి మనం అమెరికాపై ఆధారపడాల్సిన పని లేదు. అమెరికాతో కుదిరిన ఒప్పందాన్ని రద్దు చేయడం ద్వారా మనం దాదాపు $4 బిలియన్ పెట్టుబడిని ఆదా చేసుకోవచ్చు. అలాగే దానిని మన భారతీయ స్టార్టప్ కంపెనీలు కూడా ఉపయోగించవచ్చు. ఇది స్వావలంబనను ప్రోత్సహించడమే కాకుండా ఖర్చుతో కూడుకున్న రక్షణ పరిష్కారాలలో భారతదేశ స్థానాన్ని బలపరుస్తుంది. అలాగే మనం దాని అధునాతన లక్షణాల గురించి మాట్లాడుకున్నట్లయితే దాని గరిష్ట వేగం గంటకు 370 కిలోమీటర్లు మరియు నివేదికల ప్రకారం ఇది టేక్ ఆఫ్ సమయంలో సుమారు 500 కిలోగ్రాముల బరువును మోయగలదు. UAV భూమి నుంచి 200 కిలోమీటర్ల ఎత్తు వరకు నియంత్రించబడుతుంది. అలాగే దానిని అభివృద్ధి చేసిన స్టార్టప్ కంపెనీ ఫ్లయింగ్ వేవ్ 2023లో దాని దేశీయ UAV సాంకేతికతకు DGCA రకం సర్టిఫికేషన్ కూడా పొందింది. దీని ఇంధన సామర్థ్యం 100 కిలోగ్రాములు. దాని ఓర్పును ఆకాశంలో 12 నుంచి 20 గంటల పాటు నిరంతరంగా ఎగురుతూనే ఉంటుంది. FWD-200B సముద్ర మట్టానికి 9000 అడుగుల ఎత్తులో సరిగ్గా పనిచేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. కాబట్టి ఇది ఒక విధంగా యుటిలిటీ పరంగా భారతీయ వైమానిక దళం యొక్క అన్ని అవసరాలను తీరుస్తుంది. మీరు దీనిని పరిశీలిస్తే కనుక భారతదేశంలో పెరుగుతున్న వినూత్న రక్షణ సాంకేతికత మరియు స్వావలంబనకు ట్విట్టర్ యొక్క పేసు సంస్థ ఒక కొత్త ఉదాహరణని చెప్పాలి. ఇక్కడ kit company Flying Wave Defence మరియు ఏరోస్పేస్ వ్యవస్థాపకుడు సుహాస్ తేజస్ కందాగ్ స్వయంగా ఈ సందర్భంగా మాట్లాడుతూ 15 సంవత్సరాలుగా భారతదేశానికి సొంత పోరాట UAV ఒక సుదూర కల అని చెప్పాడు. FWD-200B ప్రారంభంతో భారతదేశం ఈ కలను నెరవేర్చుకోవడమే కాకుండా అమెరికా యొక్క MQ-9కి గట్టి పోటీ ఇస్తున్న అధునాతన యుద్ధ విమాన సామర్థ్యాలు కలిగి ఉన్న దేశాల్లో లీగ్లో ఇది కూడా చేరింది. ఇప్పుడు దానిని సాయుధ దళాలలో ఏకీకృతం చేసే ప్రక్రియ జరుగుతోంది. కాబట్టి భారత్ యొక్క ఈ కొత్త విజయానికి భారతీయ శాస్త్రవేత్తలను కామెంట్ బాక్స్లో అభినందించడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోను మీ స్నేహితులకు షేర్ చేయండి. మరింత విజ్ఞానవంతమైన వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అన్ని నోటిఫికేషన్ల కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.